హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనమాట. నేను తీసేది ఆది బ్లౌజు కొలతలు తీస్తున్నాను. రెండే రెండు కొలతలు తీస్తాను అంతే అండి. బాడీ మెజర్మెంట్, షోల్డర్ని, మిగతాదంతా ఆది జాకెట్తోనే ఫాలో అయిపోతాను. అయితే ఈ బ్లౌజ్ అయితే కొంచెం పొడవు పెంచమన్నారనేసి టేప్తో కొలత కొలిసేసి ఇది ఎంత ఉందో అంత దాన్ని కొంచెం టేప్తో కొలిసి పెట్టాను అంతే. పొడుగు బాడీ మెజర్మెంట్ ప్రకారం 9 అంగుళాలు వచ్చిందండి ఒక పార్ట్ వచ్చి, మిగతాది ఖర్చు కలిపేసుకున్నాను. పొడుగు చూసుకుని కింద నుంచి పైకి వేసుకునండి శంఖ కొలత. షోల్డర్ 11 వచ్చింది. నేనంతా కూడా ఆది బ్లౌజ్ని ఫాలో అయిపోతాను చాలా మట్టుకి. ఏమైనా పెంచమన్నా తగ్గించమన్నా అవి ఓన్గా పెడతాను. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను కదండి, కటింగు స్టిచ్చింగు రెండు కూడా ఇందులో ఉన్నాయి. అయితే వీడియో అయితే కొంచెం స్పీడ్గా ఉంది, అర్థం చేసుకోండి. ఏమన్నా అర్థం కాకపోతే కనుక ఏమన్నా డౌట్స్ అడిగితే కామెంట్లో చెప్తాను. ఆల్రెడీ ప్రతి వీడియోలోనూ కటింగ్ ఉంటుంది కదా అనేసి ఇంకా కొంచెం స్పీడ్ అయితే పెంచానండి. మొత్తం షేప్ ముక్కలు, ఇది మీటర్ బ్లౌజు, అందులోనే మొత్తం అన్నీ వచ్చేసినాయండి. హ్యాండ్స్ పొడుగులేండి, హ్యాండ్స్ కూడానే. హ్యాండ్స్ కొంచెం జాయింట్లు పడుతున్నాయి, అవి తీసాను. ముందైతే బ్లౌజ్ పీసు చూసుకుంటున్నానండి, పొడుగు ఎంత తీయాలా అనేసి. పొడుగు తీసుకు పక్కన పెట్టేసుకుని నెక్ పార్ట్ వచ్చి తీస్తున్నాను. కటింగ్ చేసుకున్న దాని మీద తర్వాత బ్యాక్ నెక్ సరిపోవాలండి, అది కొలత వేసుకుని తీసుకోవాలి. ఆ కొలత వేసుకుని కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా ఉండేలా తీసుకుంటే నేను అడ్జస్ట్మెంట్ ఉంటే చేసుకోవడానికి వీలవుద్ది. ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇంకా తీయడానికి అవ్వలేదు, కుట్టేటప్పుడు తీస్తాను, ఏంటి తక్కువగా ఉందన్నమాట అండి. సెంటర్కి అయితే టక్స్ పెట్టుకునండి. మెయిన్ సెంటర్ చూసారా, ఒక కుట్టు అయితే వేసుకోవాలి, అలాగా కదలదనమాట అండి. చుట్టూని వేలుతో తడుముతూ ఉండి వారే కుట్టు వేసేసుకుని వచ్చేసి దాన్ని ఒక అరంచు ఖర్చు ఉండేలాగా కటింగ్ చేసేసుకోవాలి బ్లౌజ్ని అయితేనే. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకునండి. బ్యాక్ సైడ్ అయితే తిప్పేయాలి బ్లౌజ్ని. బ్యాక్ తిప్పేసాక నేను కింద కూడా కుట్టేసేసానండి, మొత్తం తిరిగేసేయచ్చు అనేసి. బ్యాక్ తిప్పేసుకున్న తర్వాత వారే ఒక కుట్టు అయితే వేసుకోవాలి, అది అణిగి ఉండడానికి అనమాట అండి. అవతల ఇవతల వైపుకి, ఇవతల అవతల వైపుకి వెళ్ళకుండా ఉంటుందండి. ఒక కుట్టు అయితే వేసుకుంటే కింద కూడా వేసేస్తున్నాను. ఇంకా నడానికి మడతది పెట్టలేదండి, లోపల కొంచెం ఖర్చు అయితే ఉంటుంది.
చుట్టూ జాయింట్లు అవి చేసేసి టక్స్ కూడా వేసేస్తున్నాను. ఈ టక్స్ వేయటం వల్ల బ్లౌజ్ అయితే కంప్లీట్, అదే బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అవుద్దండి, పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్కి కొంచెం అతుకులు పడతాయి. నెక్ అయితే బ్యాక్ సైడ్ నెక్ ఎలా తిప్పామో ఫ్రంట్ కూడా అలాగే తిప్పేసుకోవాలి. చూడండి అలా తిప్పుతున్నాను. ఈజీగా కుట్టుకోవటం నేర్చుకోవాలండి. అయితే ఫ్రంట్ పార్ట్కి బాగా అతుకు పడింది. ఈ అతుకు తర్వాత అయితే వేస్తాను. అన్నీ జాయింట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడైనా తక్కువ వస్తుంది సరిపెట్టి కుట్టిందా మిగిలిన ముక్కలు వేద్దామనేసి. చూడండి వెనకాల పార్ట్ని బట్టి ఎదర పార్ట్ కూడా తీస్తున్నాను. రెండు ఒకేలా ఉంటాయనేసి ఒక అరంచు ఉండొచ్చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కుడతాం కదండి, దాంట్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అలాగైతే నేను ఆనవాలు పెట్టి కట్ చేసుకున్నాను. దీన్ని కూడా తిరిగేసేస్తున్నానండి. తిరిగేసేయచ్చు, పైపింగ్ కూడా వేసుకోవచ్చు. అయితే నేను తిప్పేస్తున్నాను. ఇంకా పైపింగ్ వేసి సేమ్ కలర్ అయ్యా లేదా సిల్వర్ వేసుకోవాలి లుక్ రావాలంటే. తిప్పేసానండి, ఈజీగా అయిపోయింది. అయితే మిగిలిన ముక్కలు చూస్తూ ఉన్నాను, తక్కువ తక్కువగా ఉన్నాయి. అవే ముక్కలు వచ్చిన కాడికి ఒబ్బిడిగా జాయింట్ అయితే చేశాను. అయిపోయింది చూడండి. రెండింటికి కూడా అతుకులు పడిపోయినాయండి. వర్క్ చేయటం అదే చేసేటప్పుడు కొంచెం వాళ్ళకి అడ్జస్ట్మెంట్ సరిగా తెలియదు కదండి, అది తెలియక కొంచెం అటు ఇటుగా అవని. అయితే అటు ఇటుగా అయినప్పుడు ఇలాగా జాయింట్లు మట్టుకు వేసుకోవాలి. ఒక్కొక్కటి అయితే సరిపోతాయండి బ్లౌజ్ పీస్ని బట్టి. ఫ్రంట్ పార్ట్లు అయితే అయిపోయినాయి, డాట్స్ కూడా వేస్తాను కదా. ఇప్పుడు షేప్ ముక్కలు అయితే కుడుతున్నానండి. షేప్ ముక్కలకి విడిగా క్లాత్ అయితే లేదు, ఒక సైడ్ వచ్చిన సిల్వర్ బార్డర్ అయితే ఉంది, ఆ బార్డర్నే వేసేస్తున్నాను. ఆ బార్డర్ కుట్టేస్తున్నానండి. బ్లౌజ్లోదే కదా పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. సరిపోలేనప్పుడు మరి ఎక్కడ తెస్తామండి, సేమ్ కలరు సేమ్ క్లాత్ మనం తేలేం కదా, అందుకనేసి అందులోదే కాబట్టి వేసేసుకోవచ్చు. దాన్ని కూడా నేను లోడింగ్ చేసాను చూసారా. అలా లోడింగ్ చేసుకుంటే ఖర్చులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయండి. చాలా ఈజీ, ఒకటి రెండు సార్లు కుట్టుకున్నామంటే అదే వచ్చేస్తుందండి. ఎక్కువగా కుడుతూ కష్టమైంది నేర్చుకుంటే చాలా సులువు అయిపోద్ది పని ఎప్పుడు కూడాని. అయిపోయిందండి, ఫ్రంట్ పార్ట్లు అయిపోయింది. తాళ్ళు పట్టి అయితే వేస్తున్నాను నేను. తాళ్ళు పట్టి కూడా పెద్ద ముక్క తీసుకోవాలి, ఒబ్బిడిగా కుట్టేసుకొని అటు ఇటు కుట్టు వేసుకోవాలి. ఉక్సులు పట్టి ఒక అంగుళం ముక్క అయితే సరిపోతుందండి.
అది పై కింద నుంచి తిప్పి పైకి కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇటువంటివన్నీ కూడా అండి ఆది బ్లౌజ్ దగ్గర పెట్టుకుని కొత్త వాళ్ళు అయితే కనుక దానికి ఎలా ఉన్నా అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కొత్త ప్రయోగాలు ఏం చేయకుండానండి. కుడుతూ కుడుతూ ఉండగా అండి మనకే వచ్చేస్తాయి కొన్నాళ్ళకి. ఏది ఎలా కుట్టాలో ఎక్కడ తప్పు జరుగుతుందో తెలుస్తుంది. కొంచెం జాయింట్లు వేస్తున్నాను, ముక్కలు తక్కువ వచ్చినాయి. ముక్కకే ముక్క ముక్కకే ముక్క అలా రెండు ముక్కలు అతికేసాను. ఎక్కువగా అతుకులు వస్తూ ఉంటాయండి పెద్ద బ్లౌజుల్లోని. బ్లౌజ్ పీస్ తక్కువ ఉన్నా పెద్ద బ్లౌజ్ అయినా అతుకులు తక్కువ వస్తాయి. అయితే దీన్ని బార్డర్ మధ్యలోకి చేసిందండి అమ్మాయి వర్క్. అయితే తీసేసాను, కట్ చేసేసి వారైతే కుట్టు వేసుకొస్తున్నాను. నేను కంప్యూటర్ వర్క్కి చాలా మట్టుకి ఈ పాదం వాడేస్తానండి, పెద్ద ఇబ్బంది ఏం పట్టదు. సింగిల్ పాదం కూడా వాడుకోవచ్చు, నీట్గా వస్తుంది. వీటికి కూడా చివరిన కొంచెం ఖర్చులు ఉండిపోయి ఖర్చు వేయాలండి మెయిన్ ముక్కకి. ఆ సైడ్ మిగిలింది వేసేద్దాం కదా అనేసి కుడుతూ ఉన్నాను. అటు ఇటు మిగిలినవి సరిపోతాయండి చాలా వాటికి. ఒక్కొక్క దానికి సరిపోకపోతే కనుక మొత్తం జాయింట్లు అన్నీ అయిపోయిన తర్వాత చూసుకుని అప్పుడు వేసుకోవాలండి ముక్క అయితేనే. ఇది సరిపోక రెండేసి ముక్కలు దీనికి కూడా జాయింట్ చేస్తున్నాను. ముక్క సరిపోకపోతే అలాగే రెండేసి మూడేసి చేసుకుంటే చిరాగ్గా ఉంటుందండి, బాగోదు. సరిపడా ఉంటే తీసుకోవాలి, కానీ చీరల్లో సరిపడా రాలేనప్పుడు ఇలా ఎక్కడో చోట అతుకులు అయితే పడతాయండి. ఒకవైపు ముక్క వచ్చింది, రెండో వైపు ముక్క కన్నా తిప్పాలన్నమాట అండి. ఎతుక్కుని ఎతుక్కుని తెచ్చుకొని వేసుకున్నట్టుగా వేసాను. ఒక్కొక్కసారి అయితే అవి వెతికినా దొరకదండి బాబు, చాలా ఇబ్బంది పడాలి. భుజాలు అవి అతికేసాం కదండి, చేతులు సరిపోతున్నాయి లేదని ఒక్కసారి కొలత వేస్తున్నాను. కొలత వేసుకుంటే మంచిదండి, ఎప్పుడు కూడా చూసుకోవాలి ముందు సరిపోతుందా లేదా అనేసి. అలా చూసుకుంటాం వల్ల చెయ్యి ఫ్రీగా కుట్టగలుగుతామండి. వేసుకున్నాక కూడా ఆ చెయ్యి ఫ్రీగా ఉంటుంది. అదే మనం చూసుకోకుండా ఇబ్బందిగా కుట్టామంటే అండి సరిపోని దాన్ని లాగి తీసి పేరు తీసి కుడితే ఆ చెయ్యి చాలా ఇబ్బంది వస్తుందండి. ఇలా జాయింట్లు అయితే చేసేసుకునండి. నేనైతే ఫ్రంట్ షేప్ వచ్చి కుడుతూనే తీసేస్తాను, అలా అలవాటైపోయింది. కొంచెం ఒక అరించి ఇంచి షేప్ ముక్కలు అయితే తీసేసుకుని షేప్ అయితే తీసుకుంటే అండి కొంచెం చంకలో ఉగ్గు అయితే రాదు. నేను సైడ్ జాయింట్లు వేస్తున్నాను చూసారా, ఆనవాళ్ళు పెట్టుకుంటూ ఉండి ఫిట్టింగ్కి రావాలంటే కరెక్ట్గా మనం కొలతలు కొలుసుకోవాలి. ఎంతో కొంత అంచనా వేద్దామంటే కుట్లు వేసుకుంటూ ఉండాలండి. నేను కుట్లు వేస్తున్నాను చూసారా, ఇలా ఖర్చు ఎక్కువ పెట్టమన్నారనేసి నేనైతే సైడ్ అయితే కటింగ్ చేయలేదు, కుట్లు వేస్తూనే ఉన్నానండి. చాలా ఖర్చు అయితే ఉంది.
బ్లౌజ్ అయితే లాస్ట్కి వచ్చేసింది. కంప్యూటర్ బ్లౌజ్ ఈజీగానే ఉంటుందండి కుట్టుకోవడానికి. కొంచెం మనసు పెట్టి ఆలోచించుకోవాలి, నీట్గా కుట్టాలన్న ఆలోచన, ప్రతి కుట్టు కూడా వారే రావాలి అని పట్టుదల ఉంటే అండి బ్లౌజులు నీట్గా వస్తాయి. సైడ్ కుట్లు అయితే అయిపోయినాయండి. మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి తాళ్ళు వేయాలి, దీనికి తాళ్ళు వద్దన్నారు. బ్లౌజ్ అయితే అలా అయింది. ఎలా ఉందో నా వీడియో.